హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఎవరికైతే డిజేబుల్ పెన్షన్కి సంబంధించి లేదా హెల్త్ పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ పూర్తయ్యి వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని రిజెక్ట్ అయిన వాళ్ళకి కొన్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మనం మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది కదండి. అలాగే ఓఏపీ పెన్షన్ కన్వర్షన్ గురించి చెప్పుకున్నాము. టెంపరీ సర్టిఫికేట్స్ ఉండి 40+ ఏవైతే పర్సంటేజ్ ఉన్నా వీళ్ళకి కూడా పెన్షన్ అనేది నార్మల్గానే ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పుకున్నాం. ఈ రెండు అంశాలు చెప్తున్నప్పుడు మనం ఏం చెప్పామంటే, ఎవరైతే డిజేబుల్ లేదా హెల్త్ పెన్షనర్స్ ఉన్నారో వీళ్ళలో ఎవరైనా వితంతులు ఉంటే వారి పెన్షన్ ఈ డిజేబుల్ హెల్త్ పెన్షన్ నుంచి వితంతు పెన్షన్ కింద మార్చే ఆలోచన ప్రభుత్వం వారు ఉన్నారని మనం ప్రీవియస్ వీడియోలోనే చెప్పుకున్నామండి. దానికి సంబంధించిన స్క్రీన్ అనేది ఇప్పుడు ఎనబుల్ అయింది. మీలో ఎవరైనా సరే హెల్త్ పెన్షన్ లేదా డిజేబుల్ పెన్షన్ తీసుకుంటూ మీకు సంబంధించి సదరన్ సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ అయ్యి ఉండుంటే, అలాగే టెంపరీ సర్టిఫికేట్ కూడా లేకుండా ఉండుంటే మీ పెన్షన్ అనేది వితంతు పెన్షన్ కింద మారే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉండుంటే మాత్రం స్క్రీన్స్ ఆల్రెడీ ఓపెన్ అయినాయండి. మీరు మీకు సంబంధించిన సచివాలయంలో, అంటే మీకు సంబంధించిన సచివాలయం అంటే మీరు ఇదివరకు ఎక్కడైతే పెన్షన్ తీసుకున్నా ఆ సచివాలయంలో మీరు మీ ఆధార్ కార్డు, మీ రైస్ కార్డు, మీ హస్బెండ్ ఎవరైతే చనిపోయి ఉన్నారో అతనిది ఆధార్ కార్డు, అలాగే డెత్ సర్టిఫికేట్, ఇవి మీరు సంబంధించిన సచివాలయంలో సమర్పించగలిగితే వాళ్ళకి స్పౌజ్ పెన్షన్ ఎలా అయితే అప్లై చేస్తున్నారో అలాగే ఈ పెన్షన్ కూడా అప్లై చేయడానికి స్క్రీన్ అనేది ఎనేబుల్ చేశారండి. ఇవి మీరు అప్లై చేసుకుంటే మీకు పెన్షన్ అనేది ఇప్పుడు రాబోయే 1వ తారీఖున వస్తుందో రాలేదనేది మనం క్లియర్గా చెప్పలేమండి. ఇప్పుడు మనం రికార్డ్ చేస్తున్న టైంకి దానికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. మనం రాబోయే 1వ తారీఖున ఎవరికైతే సదరన్ సర్టిఫికెట్లు యాక్సెప్ట్ అయి ఉన్నాయో వాళ్ళందరికీ యథావిధిగా పెన్షన్స్ వస్తాయి. టెంపరీ సర్టిఫికేట్ నుండి 40+ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళందరికీ కూడా 1వ తారీఖున పెన్షన్ వస్తుంది. At the same time disable health pension తీసుకుంటూ ఓఏపీ వయసు 60 ఏళ్ళు దాటి రిజెక్ట్ అయి ఉన్నారు వాళ్ళకి కూడా 4000గా పెన్షన్ వస్తుంది. ఈ విడో పెన్షన్కి సంబంధించి కన్వర్షను, అలాగే ఎవరైతే అప్పీల్ పెట్టుకొని ఉన్నారో వాళ్ళకి సంబంధించి రీవెరిఫికేషన్ అనేది ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఈ రెండు ఎప్పుడు ఇస్తారు ఏంటనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. అప్పీల్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా రీవెరిఫికేషన్కి వెళ్ళాలి. అలాగే ఈ ఎవరైతే ఈ వితంతు కన్వర్షన్ ఉందో దీనికి సంబంధించి కూడా క్లారిటీ రావాలండి. లేదంటే ప్రభుత్వం వారు ఈ నెలకు కూడా ఎగ్జామ్స్ నుంచి యథావిధిగా కొనసాగిస్తారా లేదనేది మనం వేచి చూడాలండి. అది ఇప్పుడు ప్రస్తుతం నేను రికార్డ్ చేస్తున్న సంబంధించి ఎవరికైతే యాక్సెప్ట్ అయ్యే సర్టిఫికేట్స్ వాళ్ళకి వస్తుంది, టెంపరీ సర్టిఫికేట్కి సంబంధించి 40+ ఉన్న వాళ్ళకి వస్తుంది, ఓఏపీగా కన్వర్ట్ అయిన వాళ్ళకి వస్తుంది. విడో కన్వర్షన్కి అప్పీల్ రీవెరిఫికేషన్ ఇంకా అటెండ్ కాలని వాళ్ళకి అప్డేట్ లేదు. ఏదైనా ఉంటే నేను డెఫినెట్గా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది అప్డేటు వితంతు పెన్షన్ కింద కన్వర్షన్ సంబంధించిన అప్డేటు. అలాగే సదరన్ సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకుంటున్నప్పుడు ఫొటోస్ రావట్లేదని చెప్తున్నారు కదండి, దీనికి సంబంధించి టెక్నికల్ ఎర్రర్ అనేది క్లియర్ చేశారండి. కాబట్టి ఇప్పుడు మీరు సర్టిఫికేట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చండి. మీ సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ఆ సర్టిఫికేట్స్ అనేది తీసుకోండి. ఓకే అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.